Hi friends, welcome to my channel. Shravya ముఖానికి తగిలిన గాయాలకి కారణం అహల్య అంటూ భానుమతి అహల్యని మెడపట్టి బయటికి గెంటేసే క్రమంలో అహల్య కింద పడిపోబోతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన నందు అహల్య కింద పడకుండా పట్టుకుంటాడు. భుజం చుట్టూ చేతులు వేసి అహల్యని నిలబెడతాడు. ఆ తర్వాత భానుమతి నందుతో అది మన శ్రావ్యని చంపాలని చూసింది, క్యాండిల్లో బాంబ్ పెట్టి శ్రావ్య గాయపడేలా చేసింది, నువ్వు దాన్నెందుకు కాపాడుతున్నావురా, దాన్ని మెడపట్టి గెంటై అని భానుమతి అంటూ ఉంటుంది నందుని. లేదు, శ్రావ్యకి అలా జరగడానికి కారణం అహల్య గారు కాదు, మా అమ్మ యామిని అని అనగానే అందరూ షాక్ అవుతారు. మంది మళ్ళీ నందు మాట్లాడడం మొదలు పెడుతూ అహల్య గారు తెచ్చిన క్యాండిల్స్ని మార్చి మా అమ్మ క్యాండిల్స్ని అక్కడ పెట్టింది. ఆ క్యాండిల్స్ని కేక్ మీద పెట్టడానికి సహాయం చేసింది నా చెల్లి అతిథి. కానీ దీని అంతటికీ శ్రావ్యని బాధితురాలు చేయడం మా అమ్మ ఉద్దేశం కాదు. అహల్య గారి కోసం ఇలా చేశారు. అహల్య గారు చావడం కూడా వాళ్ళ ఉద్దేశం కాదు. తను గాయపడాలి, ఇంట్లో నుండి గెంటేయబడాలి, అందుకే ఇలా చేశారు అని అనగానే అందరూ ఒక్కసారిగా అతిథి వైపు కోపంగా చూస్తారు. అప్పుడు అర్జున్ ప్రసాద్, చిన్నప్పటి నుండి మా చేతుల్లో పెరిగావు, ఇలా చేయడానికి నీకు ఎలా మనసొచ్చింది అని అంటూ ఉండగా ప్రేమతో గెలుచుకోవాలి, పగ ప్రతీకారాలతో కాదు అని సుభద్ర తిడుతూ ఉంటుంది అతిథిని. భానుమతి కూడా ఇంత చేసిన దాన్ని ఇంట్లో పెట్టుకోవడం ఏంటి, గెంటేయాలి అని అంటుండగా ప్లీజ్ మీరేమీ అనకండి అతిథిని, నా కోసం గౌతమ్ మీద ప్రేమతోనే అతిథి ఇలా చేస్తే మా చెల్లి పైన ప్రేమతో మా అమ్మ అలా చేసింది, అందరి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, ప్లీజ్ మా అతిథిని ఏమీ అనొద్దు అని అంటూ ఉంటాడు నందు. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. అంతేకాదు నేను ఇంకొక విషయం చెప్పాలి అని అంటూ అహల్య ముందుకి తిరిగి రెండు చేతులెత్తి దండం పెడుతూ, సారీ అహల్య గారు, దీనికి కాదు, మిమ్మల్ని ప్రతిసారి అవమానిస్తూనే వచ్చాను. శ్రావ్యని నన్ను కలపడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా నేను మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చాను, అవమానిస్తూనే వచ్చాను. మనస్ఫూర్తిగా మేమిద్దరం కలవాలని మీరు కోరుకున్నారు. నిజంగా ప్రేమించిన వాళ్ళు దూరంగా ఉండలేరు. మీరు చెప్పింది నిజమే. అతిథి విషయంలో జరిగింది దురదృష్టమే, కానీ ఆ దురదృష్టం మా ఇద్దరి విషయాల్లో జరగాలని నేను అనుకోవట్లేదు. శ్రావ్యకి నేను దూరంగా ఉండలేను అని అంటూ రెండు చేతులెత్తి అహల్యకి క్షమాపణ చెప్తూ సారీ చెప్తూ అందరి ముందుకి తిరిగి నేను శ్రావ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను, నిజంగా మళ్ళీ చెప్తున్నాను, నేను శ్రావ్యని పెళ్లి చేసుకుంటాను అని అనగానే అహల్య అందరూ సంతోషపడుతూ ఉంటారు. మళ్ళీ దీనికి కారణం మీరే అహల్య గారు అని అంటూ అందరి వైపు తిరిగి చెప్తున్నాను ఇదే మాట, మేమిద్దరం కలవడానికి కారణం అహల్య గారే. అహల్య గారి ప్రయత్నం వల్లే మేమిద్దరం కలిసాం. I'm sorry శ్రావ్య అని చెప్తూ love you forever, I love you Shravya అని నందు గట్టిగా అరిచి చెప్తాడు. దాంతో పరుగున వచ్చి నందుని వాటేసుకుంటుంది శ్రావ్య. ఇక అక్కడి నుండి సుభద్ర గౌతమ్లు అహల్యని మెచ్చుకోలుగా చూస్తుండగా నందు వెళ్ళిపోతాడు. ఎదురుగా యామిని నిలబడుతుంది ఇంట్లో. ఏం చేసావు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అని అంటుండగా శ్రావ్య దగ్గరికి వెళ్ళొచ్చాను అని అంటూ ఉంటాడు నందు. ఎందుకు ఏం చేసావు అని అంటుండగా జరిగిందంతా చెప్పాను, అంతేకాదు శ్రావ్యని పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పొచ్చాను అని నందు అనగానే శ్రావ్య పెళ్లి జరగడానికి వీల్లేదు, అతిథి గౌతమ్ల పెళ్లి జరిగే వరకు గౌతమ్ చెల్లి మెడలో తాళి పడడానికి వీల్లేదు అని తిడుతూ ఉంటుంది అతిథి. అసలు గురించి ఆలోచించావా, నీ చెల్లిని నువ్వు పట్టించుకున్నావా, అతిథి విషయం ఏం చేద్దాం అనుకున్నావు అని యామిని నందుని నిలదీస్తుండగా నా చెల్లి కోసం నేను ఆలోచించనా అమ్మా, నేను ఆలోచించాను, తనది దురదృష్టం, కానీ నన్ను చూసైనా తను మారుతుందేమో అనుకుంటున్నాను. అసలు నా వల్ల శ్రావ్య బాధపడింది, ఒకవైపు అతిథి, మరోవైపు శ్రావ్య. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ కూడా నీ వల్లే జరిగిందమ్మా. నేను శ్రావ్యని ఈ పాటికే పెళ్లి చేసుకొని ఉంటే శ్రావ్య నా దగ్గర సేఫ్గా ఉండేది. శ్రావ్యని నిన్ను పెళ్లి చేసుకోకపోవడం వల్లే ఇలా జరిగింది, అందుకే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వచ్చాను అని అంటుండగా ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అని అంటుంటుంది యామిని. పెళ్లికి ఒప్పుకోవాల్సింది నువ్వు కాదమ్మా, నేను. పసుపు తాడు కట్టాల్సింది నేనమ్మా, నేను పెళ్లికి ఒప్పుకుంటున్నానని చెప్పేసి వచ్చాను. మా పెళ్లిని ఎవరు ఆపలేరు. అతిథి మళ్ళీ జీవితాన్ని మొదలు పెట్టాలని, సక్సెస్ అవ్వాలని నేను చూస్తున్నానమ్మా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు నందు. వీడేంటండి అని యామిని అంటుండగా జీవితాన్ని అర్థం చేసుకున్నాడు, వీడు కరెక్ట్ రూట్లో వెళ్తున్నాడు అంటూ అతను కూడా వెళ్ళిపోతాడు. కోపంతో రగిలిపోతూ ఉంటుంది యామిని. అహల్య దేవుడి ముందు కూర్చొని చాలా సంతోషం, నందుగారు పెళ్ళికి ఒప్పుకున్నారు, శ్రావ్య నందులు కలవబోతున్నారు, ఇది చాలు నాకు, ఈ ఇల్లు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా అని అంటూ హారతి వెలిగించి హారతి తీసుకొని బయటికి వస్తున్న అహల్య ముందు శ్రావ్య రెండు చేతులెత్తి దండం పెడుతూ నిలబడుతుంది. సారీ సారీ, నిజంగా సారీ, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నీకొకటి చెప్పాలి, అతిథి, గౌతమ్, నేను అందరం కలిసి పెరిగాం, కలిసి ఉండాలని అనుకున్నాం. నీ విషయంలో ఏం జరిగిందో తెలీదు, కానీ నీ వల్ల మా రెండు పెళ్ళిళ్ళు ఆగిపోయాయి. అందుకే ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక నిన్ను అపార్థం చేసుకున్నానే తప్ప నాకు నీపైన పర్సనల్ పగలేమీ లేవు. నిజంగా నీ వల్లే ఈరోజు నందు నాతో పెళ్ళికి ఒప్పుకున్నాడు. నిజంగా నీకు క్షమాపణ చెప్పాలి అని సారీ చెప్తున్న శ్రావ్య రెండు చేతులు దించేసి, లేదు మన మధ్యలో ఇటువంటి సారీలు థ్యాంక్స్లు అవసరం లేదు. నువ్వు కొత్త పెళ్లి కూతురివి, నీ ముఖంలో ఆనందం ఉండాలే తప్ప వేరే బాధ ఉండకూడదు అని అంటూ ఒప్పిస్తూ ఉంటుంది అహల్య. ఇంకొక విషయం చెప్పాలి, thank you, నీ వల్లే నందు పెళ్లి ఒప్పుకున్నాడు కాబట్టి thank you అని అంటూ ఉంటుంది శ్రావ్య. ఇక అహల్య సంతోషపడుతుండగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రావ్య. శ్రావ్య రూమ్లోకి వస్తుండగా అతిథి, అనామిక, కార్తిక్ కోపంగా చూస్తారు. ఏంటి ఇన్ని రోజులు దాన్ని తెగ తిట్టేసి ఇప్పుడు నందు పెళ్ళికి ఒప్పుకోగానే దాని పార్టీలోకి మారిపోయావా? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నేనేమైపోయినా నీకు పట్టదా అని అతిథి శ్రావ్యని నిలదీస్తుండగా, నిన్ను ఎప్పటికీ వదినలాగే నేను చూసుకుంటున్నా. అసలు నీకు గౌతమ్కి పెళ్లి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ నాకు నందు ముఖ్యం కదా, విసిగి వేసారిపోయా. ప్లీజ్ మా పెళ్లి జరిగే వరకు నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, ఆ తర్వాత నువ్వేం చేస్తావో నీ ఇష్టం అని అంటూ ఉంటుంది శ్రావ్య. అంటే నన్ను పట్టించుకోరా? గౌతమ్ హ్యాండ్ ఇచ్చాడు, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, అత్తయ్య మామయ్యలు ముఖం చాటేశారు, అసలు నేనంటే ఎవరికి లెక్కలేదా అని అతిథి అంటూ ఉండగా, ప్లీజ్ నందుని నన్ను విడగొట్టడానికి మాత్రం ట్రై చేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అతిథి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రావ్య. ఇక ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని అనామికని అడుగుతూ ఉంటుంది అతిథి. తనెంతైనా నా చెల్లి కదా, నేనేం చెప్తాను, శ్రావ్య పెళ్లి జరిగే వరకు తనకి ఇబ్బంది కాకుండా నీ పనులు నువ్వు చేస్తానంటే మాత్రం నేను సపోర్ట్ చేస్తాను అంటూ కార్తిక్ని తీసుకొని అనామిక కూడా వెళ్ళిపోతుంది. ఇక కోపంతో రగిలిపోతూ ఎదురుగా వస్తున్న గౌతమ్ని చూసి ఆగిపోతుంది అతిథి. ఎందుకు ఇలా చూస్తున్నావు? నేను చిన్నప్పటి నుంచి చూసిన అతిథి కాదు నువ్వు అని అంటూ ఉండగా కోపంతో రగిలిపోతూ నేనేం చేశాను, నేనేం మారాను అని ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటుంది అతిథి. ఇక అతిథి మనసు మార్చడానికి గౌతమ్ ఏం చేస్తారు? అసలు ఫ్యూచర్లో కలిసి ఉండబోయేది అతిథి గౌతమ, అహల్య గౌతమ? అహల్య కడుపులో ఇంద్ర బిడ్డ పెరుగుతున్నాడని తెలిసి తనని కోడలుగా యాక్సెప్ట్ చేస్తారా? ఇంద్ర చనిపోయిన వార్త విన్నాక కుటుంబ సభ్యులు ఏమవుతారు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.